Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా కూసుపాటి శ్రీలక్ష్మి నిర్మాతగా, దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ, హీరో శ్రీరామ్, హీరోయిన్ మిథున ప్రియ తదితరులు నటించిన మైండ్ గేమ్ సినిమా రెండు రాష్ట్రాల్లో విడుదలై విజయం సాధించినది. ఇప్పుడు ఊర్వశి ఓటీటీ లైవ్ స్ట్రీమింగ్ ద్వారా ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్నది. కావున సినిమా అభిమానులు, ప్రేక్షకులు ఊర్వశి ఓటీటీ ద్వారా వీక్షించవచ్చని తెలియజేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మంచి విజయం సాధించిన సినిమా మైండ్ గేమ్ ఓటీటీ platform ద్వారా ప్రేక్షకులకు అందుబాటులోకి రావడం సంతోషంగా ఉందని అన్నారు. హీరో శ్రీరామ్ మాట్లాడుతూ, తను నటించిన పది సినిమాలలో ఆరు సినిమాలు విడుదల అయ్యాయని, త్వరలో నాలుగు సినిమాలు విడుదల కానున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నటులు పీర్ కుమార్, కిషోర్, శ్రీహరి, రాహుల్ యాదవ్, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మిథున ప్రియ. రెండు వేల పద్దెనిమిదిలో మా కెరియర్ స్టార్ట్ అయింది. చిన్న కెమెరా పెట్టుకొని ఆ ఆ మూవీ ఓపెనింగ్ కి అమరావతి కృష్ణారెడ్డి సారే ఫస్ట్ టైం నేను చూశాను. ఆ ఇక్కడే మన విజయ్ మహల్ గేట్ దగ్గర ఆ మూవీ ఓపెనింగ్ అయింది. అప్పుడు ఫస్ట్ టైం నన్ను సార్ హీరోయిన్ రామ్మ అని పిలిచారు. అప్పటికి నేను ఏమీ చేయలేదు నిజంగా. అప్పటి నుంచి సార్ గుర్తు నాకు. ఇప్పటికి మేము చేసిన చాలా ఫిలిమ్స్ కి లొకేషన్స్ కావచ్చు, ఏ హెల్ప్ అడిగినా ముందున్నారు. Thank you so much sir. అలానే మైండ్ గేమ్ తొందరలో ఓటీటీలో వస్తుంది. ఇంకా మీడియా మిత్రులకి ఎంతగానో సపోర్ట్ చేశారు. చిన్న ఫిలిమ్స్ అయినప్పటికీ specially one two three channel నా షార్ట్ ఫిలిమ్స్ తో సహా రిలీజ్ చేశారు. కొన్ని మిలియన్ వ్యూవర్షిప్ వచ్చింది వన్ టూ త్రీ నుంచి. ఆ, విక్రమ్ గారు అనుకుంటాను. Thank you so much sir. మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఈ రోజు నేను ఈ ప్లేస్ లో ఉన్నాను. ఇంకా అసుర సంహారం కూడా తొందరలో రిలీజ్ లో ఉంది. ఇంకా నాకు యాక్ట్ చేసినటువంటి అందరికీ all the best. Mind Game team, thank you so much.
ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా నెల్లూరులోనే అద్భుతంగా ఆడియో ఫంక్షన్ కూడా బ్రహ్మాండంగా జరిగింది. దానికి పెద్దగా మన అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళాశాల అధ్యక్షులుగా ఆయన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే వ్యక్తి. ఆ సార్ వల్ల మైండ్ గేమ్ బ్రహ్మాండంగా ఆడియో ఫంక్షన్ జరిగింది. అదే విధంగా ఆ ఫంక్షన్ అయిపోతే వెంటనే థియేటర్ రిలీజ్ చేశాము. లీలా మహల్లో, ఆ, లీలా మహల్, రైన్ థియేటర్ రెండు థియేటర్లో ఒకే రోజు హౌస్ఫుల్ కలెక్షన్ గా వచ్చింది. ఆడ ఆ, బ్రహ్మాండంగా కేక్ కట్ చేయడం జరిగింది. అదే విధంగా ఆయన చేతుకుండా మారాముడు అందరువాడు, డైనమిక్, డేరింగ్ అండ్ డాషింగ్, ఇట్లాగే చెప్పుకుంటూ పోతే ఐదారు సినిమాల దాకా సార్ గారు చేరకుండా ఓపెన్ చేయటము, నాకు ఎక్కడ ఎలాంటి సినిమా బ్రేక్ లేకుండా ఏకదాటిగా నాకు సినిమాలు రావటం నాకు హృదయ నమస్కారం సార్. జీవితాంతం మేము రుణం ఉంచుతాము. ఎందుకంటే మాకు మీలాంటి వాళ్ళు లేకుంటే మీ సినిమాలో తీలేం ఓపెన్ చెప్పాలంటే. అదే విధంగా వాసు గారి గురించి చెప్పాలంటే ఆయన మైండ్ గేమ్ సినిమాకి శ్రీలక్ష్మి గారు నిర్మాతగా, కప్ప మురళి గారు చేయటం, ఆ సినిమాలో మెయిన్ విలన్ చేయటం మన వాసు గారికి, మహేంద్ర గారికి, మన ప్రవీణ్ గారికి, మన కీరవాణి, కిషోరు, మిథున ప్రియ గారు అద్భుతంగా చేసిన దీంట్లో నాకు మట్టార్ క్యారెక్టర్ అద్భుతంగా చేసింది మేడం గారికి. ఈ సినిమాకి మా డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారు అన్నయ్య నాకు సినిమాకి కూడా ఎలాంటి డైలాగ్ చేత కాకుండా కానీ నిదానంగా చెప్పి నేర్చుకుని ఆయన బాగా చేసి చెప్పే వ్యక్తి మా కృష్ణ కిషోర్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానండి. ఎందుకంటే మనకు అన్నం పెట్టినోని కానీ ఏదైనా డైరెక్షన్ నేర్పించిన కానీ మనం మర్చిపోకూడదు, అది మనకే పాపం. అది కొంతమంది మర్చిపోయి అనుకుంటారు, కానీ ఏదైనా కానీ మన సినిమా వాళ్ళకి తెలుసుంటే కళ సుఖం అన్నట్టు అందరికి కలిసికట్టుగా ఉండాలా. మన నెల్లూరులో బ్రహ్మాండంగా కృష్ణారెడ్డి గారు ఎవరికైనా హెల్పింగ్ చేస్తారు. ఇటీవల కాలంలో ఎన్నో సినిమాలు కూడా ఆయన లొకేషన్ ఇప్పించడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం మనం పైకి రావాలనుకోకూడదు, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తులు మేము. కాబట్టి మా అన్నయ్య మా సినిమా డైనమిక్ సినిమా రేపు నెలాఖరులో థియేటర్ గానే ఉంది, అది కూడా అంతా పూర్తయింది, ఆర్ఆర్ అవుతుంది. ఆ సినిమా కూడా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మరియు మైండ్ గేమ్ సినిమా ఒక డబల్ రోల్ అద్భుతంగా చేశానండి. దాంట్లో కూడా నాకు ఆ సినిమా పాటలు కానీ ఫైట్లు కానీ అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమా కూడా మనకు రేపు ఇరవై ఐదు నుంచి ఊర్వశి ఓటీటీ ఛానల్లో అద్భుతంగా వస్తుంది. హెచ్డి క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలాంటి రాజీ పడకుండా ప్రతి ఒక్కరూ మీరు మా జిల్లా వాళ్ళు కాకుండా అందరూ కూడా ఆ సినిమా చూసి మమ్మల్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. ఆ సినిమా చూస్తే మాకు ఎన్నో సినిమాలు కూడా అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ఓపెన్ గా చెప్పాలంటే మా రాముడు అందరూ వాడి సినిమా గురించి చెప్పాలంటే ప్రెస్ మీట్ అయ్యింది. ఆ సినిమా చూసి ఆ కృష్ణారెడ్డి గారు రెండు మాటలు, ఎందుకంటే సినిమా కళాకారులు బాగున్నారని చెప్పి ఆయన చెప్పిన బట్టే మా లక్ష్మణరావు గారు నిర్మాతగా వచ్చాడు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి నిజం చెప్తారని నమ్మకం వాళ్ళకి.
నమస్కారం అండి. నెల్లూరులో ఏ సినిమా కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి బ్లెస్సింగ్స్ లేకుండా జరిగింది లేదు. నేను ఇప్పటికీ పన్నెండు సినిమాలు పూర్తి చేశాను. ఈ పన్నెండు సినిమాల వెనక కూడా కనపడిన ఒక అభయహస్తం లాగా అమరావతి కృష్ణారెడ్డి గారు నిలబడి నన్ను బ్లెస్ చేశారు. ఆయన బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంత దూరం రావడం అనేది జరగదు. అలాగే ఇప్పుడు ఈ మైండ్ గేమ్ సినిమా నెల్లూరులో ఉన్న కళాకారులతోనూ సాంకేతిక నిపుణులతో రూపొందించి విడుదల చేశాము. ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే నెల్లూరులో రూపొందిన చాలా సినిమాల్లో ఒకేసారి ఇరవై మూడు సెంటర్లు రిలీజ్ అయింది ఈ సినిమానే. ఇప్పటి వరకు అలాగే ఈ సినిమాకి జరగలేదు. అలాగే రెయిన్ స్క్వేర్లో ఏకదాటిగా పదకొండు రోజులు విజయవంతంగా ప్రదర్శితమైంది. ఫ్యామిలీ ఆడియన్స్ చేరువైంది. అలాగే ఇప్పుడు ఊర్వశి ఓటీటీ ప్లాట్ఫామ్లో ఈ నెల ఇరవై నుంచి వరల్డ్ వైడ్ స్ట్రీమింగ్ కాబోతుంది. కూస్పాటి వాసు గారు, కూస్పాటి శ్రీలక్ష్మి గారు ఈ సినిమాకి నిర్మాతలు వ్యవహరించారు. అలాగే కప్ప మురళి గారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుంటే ఈరోజు మైండ్ గేమ్ సినిమా లేకపోయింటే నెల్లూరులో మాకు ఇంత బేస్ ఉండేది కాదు. వాళ్ళకి మీడియా ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నా సినిమాలో ఎప్పుడు రెండు కళ్ళుగా నిలబడ్డ వాళ్ళు మా హీరో శ్రీరామ్, అలాగే హీరోయిన్ మిథున. వీళ్ళిద్దరూ నా సినిమాలో ఈక్వల్ పార్ట్, సమాంతరంగా ఒక జర్నీ లాగా జరుగుతూ వచ్చింది. శ్రీరామ్తో ఇంకా ఇది మైండ్ గేమ్ కాకుండా వేట, డేరింగ్ అండ్ డాషింగ్, డైనమిక్ త్వరలో ఇంకొక సినిమా కూడా చేయబోతున్నాం. అలాగే మిథున్ ప్రియ గారితో అసుర సంహారం అని ఒక భారీ బడ్జెట్ సినిమా నెల్లూరులో పూర్తి చేశాము. అది త్వరలో రిలీజ్కి వస్తుంది. ఈ సినిమాలో ఇంకా మన నెల్లూరులో చాలా టాలెంటెడ్ ఉన్నటువంటి నటులు ఉన్నారు. ముఖ్యంగా కిషోర్, అతను కూడా త్వరలో ఒక కథానాయకుడిగా ఒక సినిమా చేయబోతున్నాడు. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే పీర్ కుమార్ కుమార్ కూడా వెరీ ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్. అలాగే శ్రీహరి గారు, వీళ్ళందరూ నా టీంలో ఎప్పుడు ఉన్నారు. వీళ్ళు కలిపి పనిచేయడం నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. శ్రీరామ్ కూడా మా రాముడు అందరివాడు అనే సినిమా ద్వారా ఒక పెద్ద సినిమా చేసి తను కూడా ఒక మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అవబోతున్నాడు. శ్రీరామ్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు ఇరవై ఐదున ఇది ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. మీరు అందరూ చూసి ఆదరిస్తారని ఆశిస్తూ thank you.
చాలా సంతోషం. సినిమా అంటే ఎక్కడో హైదరాబాద్లోనో బాంబేలో చూసేవాళ్ళము ఆ షూటింగ్లు. ఇలా నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్ జరగటము, అనేక రిలీజ్ అవటం, కృష్ణ కిషోర్ లాంటి డైరెక్టర్ మనకు దొరకటం అదృష్టం. దాసరి నారాయణ గారు శిష్యుడు ఆయన. ఒక కమిట్మెంటు, ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా సినిమా తీయటంలో ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన దాంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. దాంట్లో ముఖ్యంగా మైండ్ గేమ్ మైండ్ గేమ్ release అయింది. నిర్మాతకి పూసపాటి శ్రీలక్ష్మి గారు, కప్పా మురళి గారు వాళ్ళు ప్రొడ్యూసర్స్. వారి ఆధ్వర్యంలో సినిమా రిలీజ్ అవటము, అన్ని అంటే ఒక స్టేట్ కాదు రెండు స్టేట్ రిలీజ్ అవటము, వాళ్ళ డబ్బులు రావటం, దాంతో కూడా ఇప్పుడు సినిమా ప్రపంచానికి బలమైన ఆయుధం ఓటీటీ ప్లాట్ఫామ్. ఓటీటీ ప్లాట్ఫామ్లో మన సినిమాలైన ఖర్చు సగమిస్తున్నారు వాళ్ళు. అది ఒక అదృష్టం. ఇప్పుడు ఆ మైండ్ గేము రేపు ఇరవై తారీఖు ఊర్వశి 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 ఓటీటీ దాంట్లో వస్తుంది.
ఊర్వశి.
తప్పకుండా ప్రజలు, ఎందుకంటే మీరు చూసే ప్రతి దాంట్లో సినిమాలో కొంత నిర్మాత డబ్బులు వస్తాయి. డైరెక్టర్ కృష్ణ కిషోర్ గారికి, హీరో శ్రీరామ్ గారికి, అలాగే మా నెల్లూరు అమ్మాయి మిథునప్రియ గారు, వారు ఎప్పుడు కూడా ఫేస్బుక్ కనపడుతుంటారు, రోజు చూస్తుంటాము. వారు కూడా ఇది నటించడం జరిగింది. కాబట్టి మీరు ఒక ప్రోత్సహించాలంటే ఒక ఎంత ఖర్చు సినిమా దాంట్లో ఒకటి చూస్తే కొంత భాగము నిర్మాతకు వస్తుంది. సినిమా కూడా చాలా హోమ్లీగా అంటే ఒక ఫ్యామిలీ టైప్లో సినిమా వచ్చింది. కాబట్టి తప్పకుండా మీరు సినిమా చూడండి. అలాగే కృష్ణ కృష్ణ గారు ఒక భారీ బడ్జెట్తో, మిథున గారు ఇద్దరు కలిసి ఒక భారీ బడ్జెట్తో తనికెళ్ళ భరణి గారిని ఫస్ట్ టైం మా నెల్లూరు సినిమాలో నటించడం, వారిని టెన్ డేస్ ఇక్కడే షూటింగ్ చేసుకొని, అది కూడా అసుర సంహారం, అసుర సంహారం సినిమా, అది కూడా రిలీజ్ దగ్గరలో ఉంది.
సంహారం.
కాబట్టి మన ఇంకా శ్రీరామ్ చెప్పలేదండి, ఎందుకంటే సినిమా పూర్తవద్దా లేదని కాదండి, దానికి ఒక ఫ్యాషన్ ట్రై చేయాలి. శ్రీరాము అనేక సినిమాలు ట్రై చేస్తున్నాడు, అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. దీంట్లో కూడా హీరో, అలాగే మా అందరి మా రాముడు అందరి వాడు సినిమా కూడా తొందరగా రిలీజ్ ఉంది.
నారాయణ
అంటే ఆయన ఈ మధ్య నేను వెళ్ళాను ఇక్కడ, ఏ ఊరది, వరిగొండపాడు, ఆ ఒక మంచి ఐటమ్ సాంగ్ కూడా చూశారు. ఒక ఆశయం ఉన్నవాడు, దీనికి సపోర్టింగ్ అనేక మంది పుట్టిస్తున్నారు. మన లక్ష్మణరావు విజయవాడ, అలాగే గోల్డ్ రవి, చాలా మంది కూడా వీళ్ళందరూ కూడా శ్రీరామ్ సపోర్ట్ చేస్తారు.
బాగుంది.
కాబట్టి మనము సినిమా పూర్తవుతుందా రిలీజ్ కాకుండా మనం అందరూ కూడా ప్రోత్సహించాలి. ఈరోజు నెల్లూరులో సినిమా హబ్గా ఉంది. ఒక స్టూడియో కట్టి ఫ్రీగా కూడా అందరికి ఇస్తున్నాం, కరెంట్ బిల్లు కూడా లేదు. అంటే దాన్ని ప్రోత్సహించాలి. కాబట్టి మనం అందరం కూడా మన సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తే నెల్లూరులో మనకు హబ్గా ఉంటుంది. మన అమ్మాయిలు హీరోలుగా, మన అబ్బాయిలు హీరోలుగా, మన అమ్మాయిలు హీరోలు తెలుగు వారు తెలుగు వారు నటించే విధంగా మనం ప్రోత్సహిస్తున్నాము. చిన్న సినిమాలు ఈ మధ్య చాలా హిట్ అయింది. వాటిలో మీకు ఐదు రెండు కోట్లు మూడు కోట్లు పెడితే నూట యాభై కోట్లు మూడు వందల కోట్లు వచ్చిన సినిమాలు ఉన్నాయి. కాబట్టి ఈ సినిమా ప్రపంచం చిన్న ప్రేక్షకులు చూడబట్టే దానికి ఈరోజు డబ్బులు రావటం అనేది జరుగుతుంది. నెల్లూరులో మేము కూడా సినిమాలు పోతే ఆ గేట్ తోసుకుని చూసేవాళ్ళు ఆ సినిమా యాక్టర్లు. ఇప్పుడు మన పక్కన అందరూ యాక్టర్లే, అది మన సంతోషం. కాబట్టి సినిమా రంగాన్ని ప్రోత్సహించండి, సినిమా రంగాన్ని కాపాడండి. ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకి థియేటర్ ఇచ్చే విధంగా టెన్ పర్సెంట్ ఇచ్చే విధంగా జియో కూడా పాస్ చేస్తే చిన్న సినిమాలకి ప్రోత్సహించింది. కాబట్టి మీరందరూ కూడా ఇందులో నటించిన వాళ్ళందరూ కూడా అందరికీ రవి శర్మ గారు, మీరు నటించిన అందరూ కూడా ఆల్ the best. మరిన్ని సినిమా రావాలనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.